వెల్కమ్ టు రాజలక్ష్మి శారీ షాపు. ఈరోజు మరొక న్యూ కలెక్షన్, కొత్త మోడల్, కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను చూడండి. ఇప్పుడు న్యూ ట్రెండింగ్ ఎక్సలెంట్గా నడుస్తుంది. వర్క్ అండ్ డిజిటల్ ప్రింట్ అంటూ జరుగుతుంది కదా, చూడండి, చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, పోస్టర్ కూడా ఉంది చూడండి. పోస్టర్ చూపించు. పోస్టర్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. ఇలా బ్లౌజ్ వస్తుంది. వర్క్ హ్యాండ్స్ అంతా ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి. ఇలా వస్తుంది. ఇగో ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి ఆపోజిట్ కలర్ ఇలా బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్గా పెట్టండి. ఇంకొకటి కలర్ ఇది సేమ్ కలర్ ఉంది. ఇంకొకటి కలర్ అదే కానీ బ్లౌజ్ మారుతుంది. ఎందుకైతే ఇందులో ఇందులో చూడండి, కలర్ సేమ్ కలరే, బ్లౌజ్ మాత్రం ఇలా ఇస్తున్నాడు. ఇదో ఫోటో చూడండి, బ్లౌజ్ ఇది ఇస్తున్నాడు. నీట్గా చూపిస్తాను, కలర్ తీసుకోండి. ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి, కాల్స్ అయితే లేదు. ఇలా చూడండి, దీనికి ఇది పర్పుల్ అంటే దీనికి కూడా ఆపోజిట్ ఇచ్చాడు చూడండి. ఇలా చూడండి, ఇలా ఇచ్చాడు. ఫోటో వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. మీకు ఏ కలర్ కావాలన్నా నీట్గా క్లియర్గా తీసుకొని పెట్టండి. చూడండి, ఇది కూడా సేమ్ ఇదే కలరు. ఎన్ని పీసులు కావాలన్నా ఉన్నాయి చూడండి. ఇది కూడా ఇట్లా వస్తుంది చూడండి. ఏ కలర్ కావాలన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ నీట్గా తీసుకోండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తా కూడా ఒకసారి చూడండి. ఇదైతే బ్లౌజ్ పీస్ చెప్పాను కదా, చూడండి బ్లౌజ్ పర్పుల్ వచ్చింది. శారీ మొత్తం అయితే ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. మొత్తం న్యూ కలెక్షన్, కొత్త కొత్త కలెక్షన్ వస్తుంటుంది వెళ్తుంది. న్యూ న్యూ మోడలే తెస్తున్నాం మేము కూడా చూడండి. చూపిస్తున్నా చూడండి. నచ్చితే మా video like, share and subscribe చేయండి. చూడండి ఇలా వస్తుంది మొత్తం శారీ మొత్తం వస్తుంది. ఇగో ఇలా వర్క్ వస్తుంది చూడండి. ఇలా వస్తుంది వర్క్ కూడా చూడండి. ముత్యాలతో ఇలా గోల్డ్తో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇటు కట్ వర్క్లో వస్తుంది చూడండి. ఇలా చూడండి, నీట్గా చూపిస్తున్నాం చూడండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ హైలైట్ ఎక్సలెంట్గా నడుస్తుందండి ఇది చూడండి. చూడండి ఇలా శారీ మొత్తం కిందంతా ఇలానే ఆల్ వర్క్ ఇచ్చేసాడు. ఇక్కడ చూడండి, ఇదో ఇలా ఇచ్చాడు మొత్తం చూడండి. నీట్గా క్లియర్గా చూపిస్తున్నా. ఏ కలర్ కావాలన్నా చూడండి. పళ్ళు సైడ్ మాత్రం ఫోర్ సైడ్ ఇచ్చేసాడు.
చూడండి, ఫోర్ సైడ్ ఇచ్చేసాడు. కొంగుకు వచ్చేసి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా ముత్యాలు ఇచ్చారు చూడండి. చూడండి, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ స్టోన్స్ తో ముత్యాలతో ఇచ్చేసాడు. గోల్డ్ థ్రెడ్ తో ఇచ్చాడు చూడండి. చూడండి, నచ్చితే మా video like, share and subscribe చేయండి. మేము అన్ని షార్ట్ వీడియోలో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో లింకులు ఉన్నాయి చూడండి. కావాలన్న వాళ్ళు నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే పెట్టండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే లేదండి. ప్లీజ్ కాల్ చేసి డిస్టర్బ్ చేయొద్దు మమ్మల్ని. చూడండి చూడండి, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైందండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు లైక్ చేయండి ప్లీజ్. చూడండి, ఇలా ఉంది కలర్ మొత్తం ఇలా ఉంది చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నీట్గా శారీ కూడా ఫుల్ వేసి చూపిస్తున్నా. ఇలా ఉంటుంది మొత్తం చూడండి. చూడండి, మొత్తం ఇలా చూపిస్తున్నా. ఇందులోనే అవన్నీ కలర్స్ కూడా చెప్పాను కదా, వేరు వేరుగా ఉన్నాయి చూడండి. ఇలా వస్తుంది కింద చూడండి, ఇలా వస్తుంది చూడండి. చూడండి, ఇలా వస్తుంది చూడండి. చూడండి, ఇలా వస్తుంది. ఎప్పుడప్పుడు ఫ్రెష్ ఐటమ్ ఎప్పుడప్పుడు వస్తున్నాయి చూడండి. చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా వస్తుంది చూడండి. చూడండి, ఇట్లా ఉంటుంది కొంగు పళ్ళు సైడ్ ఇట్లా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఆపోజిట్గా వచ్చింది చూడండి. ఇక్కడైతే వర్క్ వస్తుంది, ఇక్కడ కూడా వర్కే ఉంది చూడండి. ఇందులో ఏ కలర్స్ ఉన్నాయి, ఏ కలర్ కావాలన్నా క్లారిటీగా తీసుకొని స్క్రీన్ షాట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయినా. చూడండి, ఇలా వచ్చింది, ఇలా వస్తుంది చూడండి. ఇందులో కలర్ క్లియర్గా తీసి చూడండి, చూపిస్తున్నాను కలర్. దానికి వర్క్ బ్లౌజ్ వచ్చింది కదా, దీనికి డిజిటల్ వర్క్ వచ్చింది చూడండి ఇట్లా. ఇదిగోండి, దీనికి ఇట్లా వచ్చింది. ఇట్లా కలర్స్. మీకు ఏ కలర్ కావాలన్నా ఇక్కడ చూసి నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి. చూడండి, మీకు శారీ డెలివరీ అయినాక ఫుల్ వీడియో చూపించి అందులో ఏదైనా మిస్టేక్ ఉంటేనే మేము రిటర్న్ తీసుకుంటాం, లేకుంటే నో రిటర్న్ అండి. చూడండి, క్లారిటీగా అయితే తీసుకోండి. ఎప్పుడు అప్పుడే తీసుకొని అప్పుడే మెసేజ్ పెట్టండి మాకు ఎంపటే. మళ్ళీ ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని ఎప్పుడే కావాలంటే ఉండదు స్టాక్ మా దగ్గర. చూడండి, ఓకేనండి, మరి బాయ్.